వేములవాడ పట్టణ ప్రజలకు అయ్యప్ప స్వామి భక్తులకు వేములవాడ అయ్యప్ప స్వామి ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు కొండదేవయ్య మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు సోమవారం వేములవాడ అయ్యప్ప ఆలయంలో కొండదేవయ్య మాట్లాడుతూ మకర సంక్రాంతిని పురస్కరించుకుని మంగళవారం అయ్యప్ప స్వామి ఆలయంలో శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు అభిషేకాలు నిర్వహిస్తామని అలాగే సాయంత్రం మకరజ్యోతి దర్శనం ఉంటుందని ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు భక్తులు ప్రజలు పాల్గొని మకరజ్యోతి దర్శనం చేసుకోవాలని కోరారు స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రము స్వామి దేవాలయంలో స్వామివారి ఇరవై ఏడవ సంవత్సరము ముందుగా స్వామి భక్తులకు అందరికీ సంక్రాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ రేప స్వామి దేవాలయంలో స్వామివారికి మార్నింగ్ ఉదయం అభిషేకములు మధ్యాహ్నము మరి స్వామివారిని నాలుగు గంటలకు అయ్యప్ప స్వామి ఆభరణాలు మా ఇంటి నుండి మరి దేవాలయంనకు తీసుకురావడం జరుగుతుంది దేవాలయంలో స్వామివారి రాజరాజేశ్వర స్వామి తన తండ్రి అయిన వారి దగ్గర అయ్యప్ప స్వామి ఆభరణాలు పూజా కార్యక్రమంలో చేసుకొని మళ్ళీ అయ్యప్ప స్వామి దేవాలయంకు రావడం జరుగుతుంది ఏదైతే శబరిమలయలో ఎప్పుడైతే జ్యోతి వచ్చే టైంలో ఇక్కడ కూడా రెండు టీవీలు అరేంజ్ చేసి అందరు ఇక్కడ జ్యోతి చూసే విధంగా స్వామి దర్శనం అయ్యే విధంగా కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది దాని అప్పుడు జ్యోతి తర్వాత స్వామివారి ఆభరణాల దర్శనము ప్రతి సంవత్సరం కూడా శబరిమలలాగా ఎలాగో చేస్తున్నామో ఈ అయ్యప్ప దేవాలయంలో గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా చేయడం జరుగుతుంది ఆ కార్యక్రమంలో భక్ భక్తులందరూ పాల్గొనాలి మరి ప్రతి లాగే మహిళా సోదరుమల్లు అక్క చెల్లెలందరూ కూడా స్వామివారి బంగారు వాకిట్లో ముగ్గులు వేయడం జరుగుతుంది అలాగే ఈ సంవత్సరం కూడా అందరూ కూడా రేపు ఉదయము అయ్యప్ప స్వామి దేవాలయంలో ముగ్గులు కార్యక్రమం జరుగుతుంది అందరూ కూడా పాల్గొనాలని కోరుచు స్వామివారిని ఈరోజు అయ్యప్ప స్వామి వారిని ఏదైతే మకర జ్యోతి దర్శనంకు ఈ ప్రాంతం నుండి వచ్చిన అయ్యప్ప స్వామి భక్తులందరికీ మీ దర్శనం ఇప్పించి అందరూ కూడా ఇంటికి చేరే విధంగా అందరినీ మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మా అన్న మన దేవరాజు యశ్వంతు పూజా కార్యక్రమంలో మార్నింగ్ ఉదయం నుండి ఈ కార్యక్రమం జరుగును కాబట్టి ప్రతి ఒక్క అయ్యి భక్తుడు వేములవాడ పట్టణ ప్రజలు మన ప్రజా ప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదం తీసుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరుచున్నాను ఇది ఎప్పటిలాగే ముగ్గుల పోటీ కార్యక్రమం ముగ్గులు కార్యక్రమం కానీ మన భక్తులకు కూడా వాళ్ళకు కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ కూడా లాఠీ స్వామి వారి దగ్గర వేసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు జరిగే మకర సంక్రాంతి అయ్యప్ప స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమంలో పాల్గొనాలని కోరుచున్నాను స్వామియే సగమయత్వ స్వామి స్వామియే స